బయట వాళ్ళందరూ ఒక్కరు కూడా ఉండరు. రెండో సున్నా లైన్కి బయట. కట్టులో మొదటి కాడి శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో డాక్టర్ ఏ గురునాథ్ గారు కొత్త కొత్త రసపత్తరమైన సంగ్రామ ఘట్టము కనకబడి మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేశారు. నీళ్లు బయట దూరము, ఎందుకంటే బురద అవుతుంది. ఆహా గౌరవనీయులు డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోను మండలం, చాలా ఏళ్ల నుండి బండలాగుడు పోటీలలో సుప్రసిద్ధమైనటువంటి వ్యక్తి కొత్తకోట గురునాథ్ గారు. ఏమంది మా కమిటీ బాగా తెలిసినటువంటి వాళ్ళు, కమిటీ వారికి ఇద్దరు వాళ్ళు సహకరించాలా. తర్వాత కడి కూడా రెడీ చేసుకో. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము పదహైదు సెకండ్లలో పూర్తి చేశారు. రసవత్తరమైన పోరాటము. కన్నకప్పండి అర్ర అరే ఏమది రెండో సున్నా లైన్కు బయట ఎవరే కానీ కోటలో ఉండకూడదు. పోలీసు వారికి సహకరించాలి ప్లీజ్. తర్వాత కానీ రెడీ చేసుకో. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి. లైన్ పూర్తిగా తైలంగానే తీయాలన్నాడు. మూడవ రౌండ్ పూర్తయినది. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేశారు. ఇరవై నిమిషాలు ప్రతి జతకు కాల వ్యవధి. పచ్చది ఒకే ఆట ఆడుతుంది, దాన్ని దుంకిసావు. కొండ కొండ త్రాసు లాంటిది పసది. ఇదొక్కటి మన తెలంగాణలో తొత్తినంతొట్టిలో ఒకే అల్లాడేసింది బండను పసది. ఒక్కటే ఒక్కటే ఫైట్ చేస్తుంది.
నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేశారు కొత్తకోట గురునాథ్ గారు. ఆ ఆహాహా. మామూలుగా పసిదాంది కొంచెం కాళ్ళ పిండి దీన్ని మన తీసుకున్నారు ఉత్తగా లెక్కేమని దాని చదువుతుంది వేరే పసిదాంది. చదువుతా అన్నదానం అందరి పేరు చదువుతాం. చదువుతా చదువుతా కాడి కడితేప్పుడు చదువుతా. ఇప్పుడు దీనిలో ఉంది స్పీడ్ ఉంది, అన్నదానం అందరి చదువుతా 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 అదా ఇప్పుడు దీన్ని ఉంది పెద్ద చదువుతా. ఇదే స్కోర్ స్పీడ్ కోర్టు. మళ్ళా కాడి కట్టేటప్పుడు నాకు టైం దొరుకుతుంది, అప్పుడు చదువుతా.
ఎవరు తిడతారు? ఎవరు తిట్టేది?
ఐదో రౌండ్ పూర్తయినది. వెయ్యి అడుగుల దూరాన్ని గౌరవనీయులు మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేశారు. పూర్తి బురద చేయకు. కార్యక్రమ నిర్వాహకులకు దాతలు, అన్నదాతలు, గ్రామ పెద్దలు విరాళాలు ఇచ్చినటువంటి దాతలకు ధన్యవాదాలు. పసిది బిర్రు పక్క మీద ఆట ఆడుతుంది ఒక్కటి. కనకపడి రేగుతుంది మొట్టమొదటి కాడి కాంపిటీషన్ తర్వాత కంపల్లి ఇంద్రాడి రెడీ చేసుకో టైగరు. ఈ డ్రైవర్ తొలకరావడం లేట్ అయితే ఎవరినైనా ఇబ్బంది చేస్తాడు. పెద్ద మనుషులు సీరియస్ ఉన్నారు, లేట్ అయింది కానీ అలా తొందరగా.
ఏం పెద్దలని మొత్తం తీసేసినాను.
ఆరో రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని గౌరవనీయులు కొత్తకోట గురునాథ్ గారి వృషభ రాజులు నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేశారు. వెళ్ళేది ఏడు ఏడో రౌండ్. పసదాని ధర అంతా వెనకబెట్టి కథ నడుపుతున్నాడు.
బసవ మళ్ళా
ఏడవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. వెళ్ళేది ఎనిమిది. నీళ్లు పూర్తి కొట్టాలి చాలా, తర్వాత కాలకు బురదవుతుంది.
మన ఎద్దులు కట్టినప్పుడు ఫోటోలు అప్పుడు నే
మామూలుగా పసదానికి అంటదాలే బండ, అది అందుకుంటే ఇది ఇంకా అల్లాడిస్తుంది.
ఆస్తి ఉంది కదా, ఆస్తి లేకపోతే ఉండదు.
ఎనిమిదో రౌండ్ పూర్తయినది. పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. వెళ్ళేది తొమ్మిది. ఏయ్ తర్వాత అక్కడి రెడీగా రావాలా అక్కంపల్లి ఇంద్రారెడ్డి గారు, ఆ తర్వాత నాగూరు రాజశేఖర రెడ్డి గారు. Programme live Lankala model Shiva YouTube live తొమ్మిదో రౌండ్ వైపు వెళ్తున్నాయి. అస్సలైనటువంటి పోరాటం చేస్తుంది పస కూడా. తొమ్మిదో రౌండ్ పూర్తయింది. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. బ్రహ్మాండమైనటువంటి పోరాటం. అస్సలైన ఒంగోలు జాతి కోడ పసది పొప్పెడ లేపుతుంది. వెనక ఉండి కథ నడుపుతుంది. ఇంకా దీని అమ్మడి అది రావడం లేదు. కథ అంతా రాజమౌళి లెక్కల నడుపుతుంది.
ఆస్తి ఉంది కదా, ఆస్తి లేకపోతే ఉండదు.
పదవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. బ్రహ్మాండమైనటువంటి పోరాటము కన్నక్కపడి రేగుతుంది మిద్దెపల్లి మిన్నల్ల వరుస సందర్భంగా తాతగారు వెంకటస్వామి తాతగారు ప్రారంభించారు బండలాగుడు పోటీ. పెద్ద మనుషులందరూ పాల్గొన్నారు. అన్నదాతలు, విరివిగా విరాళాలు వచ్చినటువంటి దాతలు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. యాభై మంది గ్రామ ప్రజలు, పోలీసు వారు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనసారా కోరుకుంటూ కొత్తకోట గురునాథ్ ఆ రసవత్తరమైన పోరాటమా. ఇప్పుడు చదవడానికి రాదు, గ్యాపుల మళ్ళా కాడి కట్టేటప్పుడు పశ్చదాన్ని అష్టబంధన చేస్తున్నారు. ముందుకు వనియకున్నారు, వెనక పెడుతున్నారు, పోగేస్తున్నారు. ఇది రాలే, అది దానికి ఇబ్బంది అవుతుంది.
లైవ్ తీసలే కదా, మళ్ళీ ఎట్లా ఊత వీడియో చేస్తాను.
సిగ్నల్ వస్తలేదు. ఉత్తమ చూస్తున్నా, సిగ్నల్ అంత లేదు. మాకు లైవే కావాలి, సిగ్నల్ లేదు. నువ్వేమే చెప్తుంది చెప్పు.
అను అను అయిందా నేదో చెప్తానులే, గుడికెళ్ళి మింగినట్టు ఒక్కటే ఊపిరి కొట్టాల.
ఈ వీడియో అయిపోతే దాంట్లో పెట్టేస్తావు యూట్యూబ్లోకి.
ఇంకా పెట్టేస్తా, అన్ని మాపై పెడతా, అన్నీ అయిపోయినాక.
ఎప్పుడు అన్నీ అయిపోయినాక.
ఆ.
అయిపోయినాక పెట్టాలి మరి. పలానా ఊరు, ఊరు అడ్రస్ పెట్టి.
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదమూడు సెకండ్లు పూర్తి చేశారు. పన్నెండవ రౌండ్ పోరాటము కొనసాగుతుంది. Hello, right, thank you Ramu. పన్నెండవ రౌండ్ రాము మంచి మైక్ సెట్. రేపు శ్రీరంగాపురం కొండ మీద కూడా రామే బండలాగుడు పోటీలకు నీట్ గా అరేంజ్ చేస్తాడు మైక్ సెట్. కనుక్కుంటాడు. పశ్చది తన ఉద్యోగాన్ని కరెక్ట్ చేస్తుంది. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఏమది ఇంకా శానంది కదా.
ఏమైనా కమ్మదు సడవు. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని గౌరవనీయులు డాక్టర్ గురునాథ్ కొత్తకోట వారి వృషభ రాజులు పన్నెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని పద్నాలుగో వైపు పోరాటం పద్నాలుగో రౌండ్ వైపు పోరాటాన్ని కొనసాగిస్తున్నాయి. మామూలుగా పస్సది రైట్ సైడ్ జత వేరు, దాన్ని ఇన్స్టెంట్ గా వాడుతున్నారు కూడా. పద్నాలుగవ రౌండ్ పూర్తయింది. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకొని పోరాటం పదహైదవ రౌండ్ వైపు కొనసాగుతున్నది. తర్వాత ఖాళీ రెడీ చేసుకోవాలి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు అక్కంపల్లి ఎదురు రెడీ ఉన్నాయా? తర్వాత ఖాళీ అయిపోయినా గొత్తులే పూర్తిగా అయిపోయి ఇది మళ్ళా ఖాళీ కట్టేటప్పుడు ఏమది సాటు బిట్టు?
సిగ్నల్ లేదు.
పదహైదవ రౌండ్ పూర్తయినది. మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు గౌరవనీయులు డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోను మండలం, నంద్యాల జిల్లా, వృషభ రాజుల చిరునామా.
మా కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులు నన్నూరు మనోహరప్ప గారు, ఒంగోలు జాతి పశు ప్రేమికుడు. సమయం ఐదు నిమిషములు మాత్రమే. వారికి సగౌరవమైనటువంటి స్వాగతం, సుస్వాగతం. పదహారవ రౌండ్ వైపు వెళ్తున్నారు. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి రైవండల ఖాళీ. ఆ తర్వాత నాగూరు రాజశేఖర రెడ్డి గారు. ఆ పదహారవ రౌండ్ పూర్తయినది. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇటు వచ్చేది పదిహేడు. సమయము నాలుగు నిమిషాలు మాత్రమే.
ఉరికితే ఉరుకుతుంది.
పదిహేడవ రౌండ్ పూర్తయినది. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు గౌరవనీయులు డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం. తర్వాత గారి సమయము మూడు నిమిషాలు మాత్రమే. దయచేసి రెండో లైన్కి బయట నిలబడాలి, పోలీసు వారికి సహకరించాలా ప్లీజ్. పద్దెనిమిదవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. వెళ్ళేది పంతొమ్మిది. సమయము రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది. కట్ట రైట్, ఓకే ఓకే ఓకే.
పంతొమ్మిదవ రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు గౌరవనీయులు డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోను మండలం, నంద్యాల జిల్లా. రసవత్తరమైన పోరాటమే కొనసాగిన కుప్పలాట్లు కుప్పలాట్లు కొడుతుంది పసిడి. కథ అయితే నడిపింది సాధ్యమైనంత మేరకు. సమయము ఆఖరి ఒక్క నిమిషము మాత్రమే. ఇరవై రెండు నాలుగు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పది సెకండ్లు పూర్తి చేశారు. ఇక మీకు సమయం నలభై సెకండ్లు మాత్రమే ఉన్నది.
తిరుపతి ఇస్తున్నాడు కదా. లైవ్ పెట్టినావా?
సిగ్నల్ వీడియో సిగ్నల్ లేదా ఇక్కడ?
సిగ్నల్ రాదా?
అసలు ఇక్కడ వీడియో పెట్టిన అందుకనే.
సిగ్నల్ రాదు. గీతగాడు కరెక్ట్ సరిపోయింది. ఇంకా కరెక్ట్ గీతగాడు పెట్టినారు. యా ఫస్ట్ కాడ
కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి డ్రాలో మొదటి జత
పెన్ను ఉందే?
శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన మండలం, నంద్యాల జిల్లా వారు వారికి ఇచ్చినటువంటి ఇరవై నిమిషముల కాల వ్యవధిలో కరెక్ట్ గా ఇరవై ఒక్క రౌండ్ పూర్తయింది. ఇరవై ఒకటో రౌండ్ తగిలేటప్పటికీ మూడు సెకండ్లు మాత్రమే ఉంది. ఇంకా తిప్పుటకు సాధ్యం కాదు. అప్పటితో పోరాటం ముగిసింది. లాగిన మొత్తం దూరము నాలుగు వేల రెండు వందల అడుగులు. మంచి పోరాటాన్ని ప్రదర్శించాయి.